Jagananna మీలో ఒకటిగా ఉండమని, మీతో పాటు ఉండమని, ఇక్కడ పార్లమెంటు సభ్యుడిగా వెళ్ళమని, పోటీ చేయమని పంపిస్తే మీరందరూ ఎంత అభిమానంతో ఆత్మీయతతో ఆహ్వానించి ఆశీర్వదిస్తున్న మీ అందరూ కూడా సదా రుణపడి ఉంటా పెద్దలారా, ఆత్మీయులారా. నేను కూడా మీలాగా వైఎస్ఆర్ రాజశేఖర్ గారి కుటుంబంలో ఒకరిగా అభిమానిగా పెరిగా. నా 16 సంవత్సరాల వయసులో వైఎస్ రాజారెడ్డి గారు నన్ను దగ్గరికి తీసుకుంటే వైఎస్ రాజారెడ్డి గారు రాజశేఖర రెడ్డి గారికి, రాజశేఖర రెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి గారికి అప్పగిస్తే 36 సంవత్సరాలుగా ఒకే కుటుంబంతో ఒకే నాయకత్వంలో వాసనలాగా నేను కూడా ఒక అడుగు అలా ఇలా వేయకుండా ఒక క్షణం కూడా వేరే పార్టీల నాయకత్వం వైపు ఆలోచించకుండా 36 సంవత్సరాలుగా ఒకే నాయకత్వంలో పనిచేస్తున్నా. నేను ఎప్పుడు కూడా 5 సంవత్సరాలకు ఒక్కసారి పార్టీ మారడం కానీ, ఎంపీ పదవి తన వ్యక్తిగత వ్యాపారాలకు పరిశ్రమలకు ఉపయోగపడుతుంది అనుకోవడం కానీ నేను ఎప్పుడు ఆలోచించే వ్యక్తిని కాదు. నేను కార్యకర్తల నుంచి వచ్చిన వాడిని, కష్టపడి వచ్చిన వాడిని, కార్యకర్తలతో కలిసి పెరిగిన వాడిని. మీకు మాటిస్తున్నా, నేను కూడా బాధ్యతగా ఉంటా. ఏదైతే 36 సంవత్సరాలుగా ఒక మాట పైన ఒకే కమిట్మెంట్తో ఒకే కుటుంబంతో చిన్నప్పటి నుంచి పెరిగాను, అదే కమిట్మెంట్తో నిజంగా కూడా వాసన నాయకత్వంలో ఈ జిల్లాలో ఒక ఒంగోలు అసెంబ్లీలో కాదు, ఈ ఒంగోలు పార్లమెంటు మొత్తంలో వాసన నాయకత్వంలో ఏవైతే పార్లమెంటు నుంచి స్థానిక జిల్లా నాయకాలలో జిల్లా వ్యవహారంలో అన్న నిర్ణయాలు తీసుకుంటే ఈ జిల్లాకి పార్లమెంట్ నుంచి రావాల్సిన ప్రతి పనిని కూడా తప్పకుండా బాధ్యతగా తీసుకొని ఖచ్చితంగా మీరందరూ కూడా గౌరవించేలాగా మాకు మంచి ఎంపీ అభ్యర్థిని పంపించారు, మాకు అందుబాటులో ఉండే వ్యక్తిని పంపించారు. ఇప్పుడు ఆర్ఓ సెంట్రల్ గవర్నమెంట్ నుంచి రావాల్సిన ఆర్ఓ ప్లాన్ బ్రిడ్జ్ ఒకటి చెప్పడం జరిగింది. ఇట్లాంటి ఏదన్నా కూడా కేంద్ర ప్రభుత్వం నుంచి రావాల్సినటువంటి ఏ రకంగా ఉన్నా కూడా మీ పార్లమెంట్ సభ్యుడిగా పూర్తి సమయం వెచ్చిస్తా. నిజంగా కూడా నాకేమీ వ్యాపకాలు వ్యాపారాలు పరిశ్రమలు లేవు. ఇక్కడ ఎంపీ పదవిని వ్యక్తిగతంగా వాడుకోవాల్సిన అవసరం లేదు. ఎంపీ పదవిని ఖచ్చితంగా ఈ ప్రాంత అభివృద్ధికి ఢిల్లీ స్థాయిలో ఖచ్చితంగా ఉపయోగిస్తానని మీ అందరికీ గౌరవంగా ఉండేలాగా వ్యవహరిస్తానని మీకు మాటిస్తున్నాను. నేను మీ అందరికీ మనస్ఫూర్తిగా మాటిస్తున్నా. ఖచ్చితంగా మీరు ఏదైతే ఆశీర్వదిస్తున్నారో మీ ఆశీర్వచనాలు నిజంగా మీ పెట్టిన నమ్మకం నిలబడేలా పార్లమెంట్ సభ్యుడిగా ఢిల్లీ నుంచి తీసుకురావాల్సిన ప్రతి అభివృద్ధి కార్యక్రమాన్ని బాధ్యతగా పనిచేస్తానని మాటిస్తున్న. రాష్ట్ర స్థాయిలో ఎట్లాగో నేను మీకు మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నా, ఒక పార్లమెంటు సభ్యుడిగా మీరు నన్ను ఏదైతే అభ్యర్థిగా పంపిస్తే ఆశీర్వదించి ఆహ్వానించారో, పార్లమెంటు నుంచి ఢిల్లీ నుంచి మీకు ఎంతవరకు అయితే అభివృద్ధి కార్యక్రమాలు ఇక్కడ జరగాలో వాటన్నిటిలో మనసా వాచా కర్మణ మీరు చూపిస్తున్నటువంటి నమ్మకాన్ని నిలబెట్టుకునేలా బాధ్యతగా పనిచేస్తానని నమస్కారం.